తన ప్రజలు. బైబిల్ గ్రంథంలో వందవ కీర్తన చూస్తే మనమందరము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అన్నాడు. ఎవరంట? భూమి మీద, యావత్ భూమి మీద కాపురమున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రజలు. కానీ ఇక్కడేమంటున్నాడు? నా ప్రజలను అంటున్నాడు. వేరు చేశాడా లేదండి? చెప్పాలి గట్టిగా. అందరినీ పుట్టించింది ఆయనే. అయినా ఇక్కడేమంటున్నాడు? నా ప్రజలను అన్నాడు. ఒకరోజు ఒక వాగు దగ్గరికి నేను వెళ్ళాను. అక్కడ కొంతమంది చేపలు పడతా ఉన్నారు. వలేశారు, చాలా చేపలు పడ్డాయి. అబ్బా, నేను అనుకున్నాను ఎంత సంతోషము, అరే ఇలా అలా వెయ్యంగానే చాలా చేపలు పడ్డాయి, పాపం ఈరోజు వీళ్ళకి తొందరగా పని అయిపోద్ది, ఎక్కువ కష్టపడే పని లేదు, త్వరగానే వీళ్ళు వెళ్ళి మార్కెట్లో అమ్ముకోవచ్చు, వీళ్ళకి కూలిపాటు వస్తుందని చెప్పేసి నేను అనుకున్నాను. ఆ చేపలన్నీ బయట వేసిన తర్వాత అందులో కొన్ని చేపలు తీసి పారేస్తా ఉన్నారు. అవన్నీ పారేయగా మిగిలింది కేజీ చేపలు. నేను అనుకున్నాను, ఇన్ని చేపలు కష్టపడి పట్టారు కదా, మరి అన్ని చేపలు తీసుకొచ్చుకోకుండా చాలా చేపలు పారేసి కొన్ని తెచ్చుకున్నారు ఎందుకు అని. మీరు చెప్పండి ఎందుకని? దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి. అంటే ఏ చేప పనికొచ్చిద్దో ఏ చేప పనికిరాదో అతనికి తెలుసు కాబట్టి పనికి రాని వాటిని పారవేశాడు, పనికి వచ్చే వాటిని తీసుకొచ్చుకున్నాడు. యేసు ప్రభు కూడా చేపలు పట్టి జాలరి. ఆయన ఈ లోకం మీదకి వల వేశాడు, సువార్త అనే వల. ఆ సువార్త వల ద్వారాగా పట్టబడిన వారు ఎంతో మంది ఉంటారు, కానీ అందులో కొంతమంది, దేవుని స్తోత్రం, ఏరి వేయగా మిగిలిన వాళ్ళే ఆయన ప్రజలు. అలాంటి ఇక్కడ నా ప్రజలు అన్న మాటకు అర్థం అర్థమైందా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు లోకాన్ని సృష్టించెను, దేవుడు లోకములో ప్రతి మనిషిని పుట్టించెను. కానీ అందరూ కూడా ఆయన ఎన్నిక చేసుకోడు. ఒక రోజున భాగ్యరాజు కూరగాయలు తీసుకొచ్చి ఆ సెంటర్లో పోసాడు. చాలా టమాటాలు పోసాడండి. దేవుని స్తోత్రం కలుగునుగా. సుమారుగా నాలుగైదు బాక్సులు అక్కడ కుమ్మరించాడు టమాటాలు. ఈ జనమందరూ కూడా వచ్చి ఆ ఉన్న కాయలు మొత్తం కూడా ఒక దరి నుంచి ఎత్తుకొని కాటా పెట్టుకోవట్లా, ఈ కాయ తీసి అటేయను, ఆ కాయ తీసుకొని ఇటేయను. నాకు తెలిసి రెండు బాక్సుల కాయలు గల చేతిలో నలిగిపోయి ఉంటాయి. ఎందుకంటే ఆ మొత్తం వెళ్ళి ఇట్లా ఇట్లా పట్టుకొని వచ్చిన కాడికి పట్టుకొని కాటా వేసుకొని రావచ్చుగా. కానీ ఏం చేస్తారు చెప్పండి? అందులో మంచిదేదో, బాగా పండిందేదో, దూరగా ఏదో, కుళ్ళిపోయిందేదో, మచ్చలు ఉందేదో, ఇన్ని రకాల దాన్ని పరిశీలన చేసి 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 ఈ కాయ బాగాలేదు, ఆ కాయ బాగాలేదు అని చెప్పేసి వంద కాయలు అందులో పది కాయలు సెలెక్ట్ చేసుకుని ఇదిగో పెట్టి ఎంత వస్తాయి? అర కేజీ. నీ అర కేజీకి మూడు కేజీలు కాయలు పోయా. స్తోత్రం కలుగును కాక. ఏమండి, ఒక పూట కూర చేసుకోవడానికి నువ్వు కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇన్ని కాయలు ఏరి పడేసి మంచి కాయలు తెచ్చుకుంటున్నావే. మరి యేసయ్య కూడా మనలందరినీ పిలిచాడు, కానీ మనమందరం ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే ఆయన ఏరి కోరిన వారిగా మనము ఉండాలి. దేవుని స్తోత్రం. ఎలా ఉండాలండి? ఇదిగో పలానా వాళ్ళు, అబ్బా వాళ్ళండి నాకు కావాల్సింది అనేటట్టుగా మన జీవితము, మన భక్తి, మన ప్రార్థన, మన ఆత్మీయత ఉండాలి.